హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండారా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి, అందరూ బాగుండాలని నేనైతే ఆ దేవుని మనస్ఫూర్తిగా కోరుకున్నా. నేనైతే చాలా బాగున్నానండి. నా యూట్యూబ్ ఫ్యామిలీ ఎలా ఉన్నారో కామెంట్ చేయండి. ముందుగా మన వీడియో చూసినట్టుంటే ప్లీజ్ అండి సపోర్ట్ చేయండి, ఒక లైక్ ఇవ్వండి. మరి ఫుల్ వీడియోలకైతే అస్సలు వీచి రావటం లేదు, పెట్టాలని కూడా అనిపించలేదన్నమాట. ఇక్కడ పని చేసుకుంటూ కష్టపడి వీడియోలు తీసి మరి పెడుతుంటే అది వీచి వస్తుంటే కొంచెం మనసుకైతే సంతోషంగా ఉంటుంది కాబట్టి పెట్టాలనిపిస్తుంది. పెట్టటం పెట్టలేదన్నమాట. వారం పైన అయిపోయింది పెట్టక. వీడియోలు అయితే పది రోజుల దాకా అవుతుంది ఫుల్ వీడియో పెట్టటం. ఈరోజు అయితే పెడుతున్నాను. మరి సపోర్ట్ చేయండి, లైక్ ఇవ్వండి ప్లీజ్ అండి, అర్థం చేసుకోండి. మరి ఇక్కడ కష్టం పని అలానే ఉంటుంది. మరి వీడియోలు తీయాలంటే అంత ఈజీ అయితే కాదండి. ఎలా అలాగా అటైతే తీస్తున్నాను అనమాట. మరి వీడియో అయితే లాస్ట్ వరకు చూసి ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. ఇప్పుడైతే కువైట్ వాళ్ళకి మాంసంతో టమాటా రైసు కువైట్ వాళ్ళ స్టైల్లో ఎలా చేయాలో చూసేయండి వీడియో. Please like support. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు అయితే మటన్తో టమాటా రైస్ అయితే చేస్తున్నాను కువైట్ వాళ్ళ స్టైల్లో. ఎలా చేస్తున్నానో వీడియో అయితే లాస్ట్ వరకు చూసేసి, ముందుగా మన వీడియో చూసినట్టుంటే ఒక లైక్ చేసేసి సపోర్ట్ చేయండి, ప్లీజ్ సపోర్ట్. ఇక్కడ మాంసం అయితే శుభ్రంగా కడిగి పెట్టుకున్నానండి. ఇక్కడైతే నేనైతే ఆయిల్ అయితే వేసుకొని ఉల్లిపాయలు, అలాగనే బిర్యానీ ఆకు, మిరియాలు, రెండు నిమ్మకాయలు, లవంగాలు అయితే వేసానండి. దాల్చిన చెక్క ఇది బాగా మగ్గిపోయాయి కదా. ఇప్పుడైతే అల్లము వెల్లిపాయ పేస్ట్ అండి, దంచి పెట్టుకున్న అల్లము తెల్లగడ్డ పేస్ట్ అనమాట. ఇది కూడా బాగా ఎర్రగా వచ్చేంత వరకు, పచ్చివాసన పోయేంత వరకు అయితే వేపుకోవాలి అల్లం పేస్టు. ఇలా జైతూన్ ఆయిల్ అయితే కొద్దిగానే వేసుకున్నానండి, ఎందుకంటే ఆయిల్ ఎక్కువ తినరనమాట. ఈరోజు మా సారుకు కూడా ఇదే రైస్ అయితే చేస్తున్నాను, అందుకనేసి నేను ఆయిల్ అయితే తక్కువ వేసానండి. అది కూడా జైతూన్ ఆయిల్ అనమాట. ఈ మాంసంలో అయితే కొవ్వు ఎక్కువ ఉంటుందండి, చూడండి ఎలా ఉందో, వీటిలో కూడా ఎక్కువ ఉంటుంది, అందుకనేసి కొద్దిగానే వేసానండి. చూడు, ఇదంతా తీసేసాను అనమాట కొవ్వు అంతా. సార్ అయితే ఎక్కువ తినడు. చూడండి ఇలా పడేసాను. ఇప్పుడైతే బాగా ఉల్లిపోయాయి, అల్లము పేస్ట్ అయితే వేగిపోయింది కదా. ఇప్పుడైతే మసాలా వేసుకున్నాము. జీలకర్ర పౌడరు, ధనియాల పౌడరు, అలాగనే ఈ గరం మసాలా పౌడరు, పసుపు, మిరియాల పొడి అండి, ఇది కూడా వేసేసుకున్నాము. ఇక్కడైతే ఇదైతే మ్యాజిన్ అండి, మ్యాజీ అంటారు వీటిని, చికెన్ అనమాట. ఇది ఇవైతే రెండు బిళ్ళలు అయితే వేసానండి. ఇదైతే బాగా కలుపుకున్నాము.
ఫుల్ వీడియోలు పెట్టి చాలా రోజులు అయిపోయిందండి. ఎందుకంటే వాటికి అయితే వ్యూస్ అస్సలు రావటం లేదు. ప్లీజ్ అండి, సపోర్ట్ చేయండి, లైక్ చేయండి ప్లీజ్. మరి ఇది కూడా మసాలా ఎగిపోయింది కదా, ఇప్పుడైతే ఒక కప్పు పెరుగు అయితే వేసుకున్నాము. వీటిలో ఒక కప్పు అయితే వేసుకున్నాము. సెల్లు పట్టుకున్న వీడియో తీయాలంటే కష్టం. ఇలా అయితే పెరుగు కూడా వేసేసానండి. ఇది కూడా బాగా కలుపుకున్నాము. కొంచెం సన్నగా మంట పెట్టి కలుపుకోండి, ఎందుకంటే పెరుగు సిక్కిపోతుంది అన్నమాట ఎక్కువ మంట ఉంటే. ఇలా అయితే కలిపేసాను కదా. ఇప్పుడైతే టమోటా అయితే మిక్సీకి పట్టుకున్నానండి నేను. కొత్తిమీర పుదీనా అనమాట. ఇది కూడా బాగా మగ్గనిద్దాము. ఇదైతే పెరుగు వేసుకోకముందే వేసుకోవచ్చు, నేనైతే ఇప్పుడు వేసాను అనమాట కొత్తిమీర పుదీనా. ఇది కూడా బాగా మగ్గినాక ఇప్పుడైతే టమాటా అయితే మిక్సీకి పెట్టానండి, ఇదైతే వేస్తున్నాను. బాగా కలుపుకున్నాం కదా. ఇప్పుడైతే వీటిలోకైతే మటన్ ముక్కలు అయితే వేసేసుకుందాము. ఇలా అన్నమాట. ఇలా అయితే మాంసం ముక్కలు అయితే వేసేసానండి. పిల్లలకైతే ఎక్కువ ఇష్టం అన్నమాట ఇది బిర్యానీ. ఇప్పుడైతే ఉప్పు కూడా వేసేసుకుందాం. ఈరోజైతే నా పని ఎక్కువ అయిపోయిందండి. మరి లోపలైతే అంతా క్లీన్ చేసుకొని వచ్చాను. మరి క్లీన్ చేసే మనిషికైతే కొంచెం హెల్త్ బాగలేదు. నా వంట పని నాకు బాగలేకన్నా నా పని అయితే నేనే చేసుకోవాలండి. మరి క్లీన్ చేసే మనిషికి బాగలేకంటే ఆ పని కూడా నేనే చేయాలన్నమాట. నా పని అయితే ఒక గ్లాసు కూడా ముట్టుకోదు. మరి తన పని అయితే నేను చేయాలి. మరి ఏం చేద్దాం, తప్పదన్నమాట. కోవిడ్ వాళ్ళు చెప్పినప్పుడు చేయాల్సిందే కదా. లోపల పని అంతా చేసుకుని వచ్చాక ఈ టైం అయింది, అందరికీ టిఫిన్లు పెట్టాలక. ఇప్పుడైతే మూత పెట్టేసుకుందాం కాసేపు.
కొద్దిగా అయితే కారం అయితే వేస్తున్నానండి. ఇదైతే ఎక్కువ కారం ఉండదన్నమాట. మిక్సీకి పట్టుకున్న టమాటా అన్నీ వేసేసాను కదా, ఇప్పుడైతే వాటర్ అయితే వేసుకుందామండి. ఇప్పుడు వీటిలో అయితే మాంసం అయితే కాసేపు మగ్గిందనమాట. ఇప్పుడైతే వేడి చేసుకున్న వాటర్ అయితే వేసేసుకున్నాం. ఇక్కడ నీళ్ళు అయితే వేడి చేసుకున్నానండి. ఇప్పుడు మనకు సరిపడంత వాటర్ అయితే వేసుకోవాలి. ఇప్పుడైతే మూత పెట్టేద్దాం. మాంసం అయితే ఉడికిన తర్వాత మాంసం అయితే బయటకైతే అయితే తీసేసేయాలండి. మరి వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి, మీకు ఎలా చేయాలో అర్థమవుతుంది అనమాట. కువైట్కి వచ్చిన కొత్తగా వచ్చిన వాళ్ళకు కూడా అర్థమవుతుంది. మాకైతే బెండకాయ పుల్లకూర చేస్తున్నానండి. ఇవైతే ఖర్జూరాలు సూపర్ అదిరిపోయిన స్వీట్ అయితే బలుండదు. ఇవైతే కడిగి పెట్టమనింది, ఇలా అయితే కడిగి పెట్టాను అనమాట. వీటితో ఏం చేస్తుందో చూపెడతాను. వీలైతే చూడండి, ఇలా అయితే ఉడికిపోయింది అనమాట. ఇప్పుడైతే బయటకు తీద్దాం మాంసము. ఇప్పుడైతే మాంసం అయితే ఇలా బయటకు అయితే తీసేసి ఇది దాకల పెరు అంటారండి, వాటిలో అయితే పెట్టాలన్నమాట. ఈ మాంసం అయితే వేడి చేయాలి. ఎర్రగా మనమైతే కాల్చినట్టయితే ఉంటుంది అన్నమాట మాంసం అయితే. అందరూ సపోర్ట్ చేయండి, ఒక లైక్ చేయండి ప్లీజ్ అండి. లైక్ సపోర్ట్. లాంగ్ వీడియోలకైతే అస్సలు వీచ్ రావటం లేదు, అర్థం చేసుకొని సపోర్ట్ చేయండి. మరి ఇక్కడ మనం పని చేసుకుంటూ వీడియో తీయాలంటే కష్టమేను, కానీ ఎలాగోలా తీస్తున్నాను అనమాట. ప్లీజ్ అండి సపోర్ట్ చేయండి ఫుల్ వీడియోలకు కూడా. ఇలా రైస్ అయితే వేసేసానండి. ఈ మాంసం అయితే ఇలా వీటిలో అయితే పెట్టాలన్నమాట. మాంసం అయితే ఇలా వేడి చేశానండి. మళ్ళీ ఇప్పుడైతే రైస్ మీద అయితే పెడుతున్నాను అనమాట. మరి టమాటా రైస్ ఎలా ఉందో కామెంట్ చేయండి. అలాగనే మాకు ఏం వండినానో చూసేయండి.
Buruan, buruan.
ఈరోజు మాకైతే బెండకాయ పులుసు అండి. బెండకాయ పులుసు చూడండి ఎలా ఉంది. White rice. ఈరోజు వంట అయితే ఇదన్నమాట. ఎలా ఉందో కామెంట్ చేసి ఒక లైక్ ఇచ్చేయండి. టమాటా రైస్.